సచ్చిదానంద సమత సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 11వ అధ్యాయం. బాబా రోగులకు చేసిన వింత వైద్యం. ఆనాడు షిరిడీలో మారుతి, శనైశ్చర్య, మహాగణపతి, గ్రామదేవతైన ఖండోబాలయాలు ఉండేవి. అవన్నీ శిథిలావస్థకు చేరుకున్నాయి. వాటన్నింటినీ తాత్యాపాటిల్ చేత బాబా మరమ్మతులు చేయించారు. బాబా త్యాగము అపారమైంది. తనకు వచ్చిన దక్షిణలు బాధలో ఉన్న భక్తులకు అందరికీ ఇచ్చేవారు. బాబా రోగులకు చేసే చికిత్స కడు వింతగా ఉండేది. ఏ రోగానికి ఏ మందు ఇవ్వాలనే నియమం వారికి ఏమీ లేదు. అప్పటికప్పుడు తోచిందేదో ఇచ్చి ఇదే మందు అంటూ చికిత్స చేసేవారు. ఒకనాడు ఒక భక్తునికి రెండు కళ్ళు పూర్తిగా ఉబ్బెత్తుగా వాచిపోయాయి. బాబా నల్లజీడి పక్కలను తెచ్చి రెండు మాత్రలుగా చేసి కళ్ళల్లో పెట్టి గుడ్డ కట్టారు. మరునాడు గుడ్డ విప్పగా ఆ రోగి యొక్క రెండు కళ్ళు తెరిపిన పడి తెల్లగా హాయిగా ఉన్నాయి. బాబా యోగ సాధకుడు. ఖండయోగము, ధౌతి, సమాధి మున్నగు యోగములు చక్కగా తెలియను. మసీదుకు దూరంగా మర్రి చెట్టు వద్దనున్న బావి వద్ద ముఖ ప్రక్షాళన కావించుకొని స్నానం చేసి తన ప్రేవులన్నిటినీ బయటికి తీసి శుభ్రపరిచి చెంతనే ఉన్న నేరేడు చెట్టుకు వేలాడదీసి ఆరబెట్టేవారు. శరీర భాగాలను వేరుగా ఉంచి ఖండయోగ సాధన చేసేవారు. ఒకనాడు ఆ ఊరివాడు ఇది చూసి భయపడి బాబానెవరో ఖండఖండాలుగా చేసి చంపేశారని మునసబుకు ఫిర్యాదు చేశాడు. మరునాడు యథాప్రకారం బాబా మసీదులో ఉండడం చూసి చకితుడయ్యాడు. బాబా అనేక మందికి ఉచిత చికిత్స చేసి తన భక్తుల రోగాల్ని మాన్పి పంపించేసేవారు. ఒక్కొక్కప్పుడు తన భక్తుల రోగాల్ని తనపై వేసుకునేవారు. సాయి అంటే ఓయి అని పలికే బాబా ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఎందరో రోగులకు సేవ చేసేవారు. ఒకనాడు బాబా దునివద్ద చలి కాచుకుంటున్నారు. ఆనాడు దీపావళి. దునిలో కట్టెలు వేస్తూ ఉంటే అగ్నిహోత్రుడు అమోఘంగా వెలిగిపోతున్నాడు. కట్టెలు కణకణమంటూ మండిపోతున్నాయి. అలా అగ్ని జ్వాలలతో మండిపోతున్న ఆ దునిలో బాబా ఒక్కసారిగా తన చేతిని పెట్టి ఉంచారు. బాబా చెయ్యి పూర్తిగా కాలిపోయింది. మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామ దుని నుంచి లాగివేశాడు. బాబా, ఏమిటి ఇదంతా, ఎందుకు ఇలా చేశారు అంటూ ప్రాధేయపడ్డాడు. అప్పుడు బాబా ఈ లోకంలోనికి వచ్చి, శ్యామ, ఇక్కడకు చాలా దూరంలో ఒక కుమ్మరి స్త్రీ తన బిడ్డను ఒడిలో పెట్టుకుని కొలిమిని ఊదుతోంది. కొలిమిలో అగ్ని మండుతోంది. అందులో ఇనుప ఊచలను ఎర్రగా కాల్చుతోంది. ఇంతలో ఆమె భర్త ఏదో పని మీద పిలువగా ఒడిలో ఉన్న బిడ్డను మరిచి తటాలను నిలబడడంతో ఒడిలో ఉన్న బిడ్డ కాస్త మండుతున్న కొలిమిలో పడిపోయాడు.
నా చేతిని వెంటనే అగ్నిలో పెట్టి ఆ బిడ్డను కాపాడాను. నా చెయ్యి కాలితే కాలింది, కానీ బిడ్డ రక్షించబడ్డాడు. ఆ సంతృప్తే నన్ను బాధ పెట్టడం లేదు అన్నారు. బాబాకి చెయ్యి కాలిందన్న వార్త విన్న ముంబైలోని నానాసాహెబ్ చందోర్కర్ హుటాహుటిన ఒక డాక్టర్తో సహా షిరిడీలో వాలాడు. బాబాని చెయ్యి చూపించమంటే చూపించలేదు. బ్రతిమలాడినా ప్రయోజనం లేకపోయింది. భాగోజీ అనే కుష్ఠరోగి ప్రతిరోజు ఒకే ఒక ఆకుతో బాబాకి చేతికి కట్టుకట్టేవాడు. అల్లాయే నా వైద్యుడు, నాకెవరూ వైద్యం చేయనక్కర్లేదని కసురుకున్నారు బాబా. ఆ డాక్టరు బాబా ఆశీస్సులు తీసుకుని తిరిగి ముంబై వెళ్ళిపోయారు. భాగోజీయే ఎంతో భక్తి శ్రద్ధలతో బాబాకి చేతికి కట్టుకట్టువాడు. కొన్నాళ్లకు ఆ పుండు మానిపోయింది. అయినా భాగోజీ బాబాపై ఉన్న ప్రేమతో ఆ చేతిని మర్దనా చేసేవాడు. ఒకనాడు షిరిడీలో సాయంత్రం వేళ పెద్ద తుఫాను వచ్చింది. దట్టమైన నల్లని మేఘములతోనూ తీవ్రమైన గాలితోనూ ఉరుములు మెరుపులతోనూ ఆకాశం బీభత్సంగా ఉండి కుంభవృష్టి కురియసాగింది. షిరిడీ గ్రామం అంతా జలమయమైంది. గ్రామ ప్రజలు భయకంపితులైపోయారు. జీవరాశి అంతా బిక్కు బిక్కు అంటూ బేలగా చూస్తున్నాయి. జనజీవనం స్తంభించిపోయింది. బాబా, మీరే దిక్కు. ఈ తీవ్ర తుఫాను బారి నుంచి రక్షించే బాధ్యత మీదే. మిమ్మల్ని శరణు చొచ్చాము, కాపాడండి బాబా అని వేడుకున్నారు. గ్రామ ప్రజల కడగండ్లు కనిపెట్టిన బాబా వెంటనే బయటకు వచ్చి మసీదు అంచున నిలబడి గట్టిగా అరుస్తూ, ఆగు ఆగు, జీవకోటిని జలమయం చేస్తావా? తగ్గు తగ్గు, నెమ్మదించు అంటూ గర్జించారు. ఆయన మహత్యం ఏంటో కానీ కొద్దిసేపటికి అంతటి తీవ్ర తుఫాను శీఘ్రమే తగ్గి ఆకాశ నిర్మలమై చంద్రుడు కనిపించాడు. ప్రజలందరూ బాబాని వేనోళ్ల పొగుడుతూ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. అలాంటిది మరొక సంఘటన జరిగింది. మసీదులో మంటలు రేగి మసీదు కప్పును తాకసాగాయి. పై దూలములు ఎక్కడ అంటుకొనునో అని అందరూ భయపడ్డారు. బాబా వారి భయాన్ని గ్రహించి తన సటకాతో పక్కనే ఉన్న స్తంభంపై కొడుతూ దిగు దిగు శాంతించు అంటూ ఆకాశానికి ఎగుచున్న మంటలను ఆజ్ఞాపించారు. అదేం వింతయో కానీ బాబా సటకాతో ఒక్కొక్క దెబ్బ వేస్తుంటే ఎగిసిన మంట కొద్ది కొద్దిగా తగ్గిపోసాగింది. చివరికి అది దునిమంటలా యథాపూర్వంగా మండసాగింది. బాబా అత్యంత దయామయుడు. వారి పాదాలపై పడి సాష్టాంగ నమస్కారం చేసి సర్వస్వ శరణాగతి అయినచో తప్పక వారు రక్షించెదరు. ఈ సంఘటనను చదివిన విన్నవారందరూ సంసార దుఃఖ సాగరం నుంచి విముక్తులవగలరు. చివరకు భగవత్ సాక్షాత్కారం పడిసి కాంక్షారహితులై మోక్షమునందెదరు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.